తర్వాత ఏడో విషయం ఈ లోయ ఏం చూపిస్తుందంటే ప్రియులారా, మరి పరమగీతములో 2వ అధ్యాయం 1వ వచనం, పరమగీతములో 2:1, నేను షారోను పొలములో పూయు పుష్పం వంటి దానను, లోయలో పుట్టు పద్మం వంటి దానను. ఇక్కడ సంఘము తన్ను తాను దేంతో పోల్చుకుంటుందంటే లోయలో పుట్టినటువంటి ఎలాంటిదంట, పద్మము వంటి దానను. ప్రియులారా, ఇక్కడ పద్మముతో పోల్చుకుంటుంది. ఈ పద్మము ఎక్కడ పుట్టింది? లోయలో పుట్టిందంట. లోయ అంటే ఆల్రెడీ మనం తెలుసుకున్న శ్రమలో. మనమందరము కూడా శ్రమ ద్వారా జన్మించిన వారము. మొట్టమొదట మన నిమిత్తమై ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ఆ కల్వారి సిలువలో ప్రియులు ఏం చేశాడు? శ్రమ అనుభవించాడు. అదే కాకుండా మీ నిమిత్తమై, సంఘము నిమిత్తమై దేవుని సేవకులు కూడా తమ వంతు శ్రమను అనుభవిస్తూ ఉన్నారు. ఆ శ్రమల ఫలితమే నీవు. ఈ విషయాన్ని మర్చిపోకూడదండి. ఏదో నాతో నేను ఏమైపోయా, రక్షింపడ్డాను, నేనే నాతో నేను భక్తి పరుణ్ణి, నేను ఎంతో గొప్ప ఎప్పుడు అనుకోకూడదు. మొట్టమొదటి నీ కొరకు, సంఘము కొరకు ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు భయంకరమైనటువంటి వేదన ఆ శిలువలో అనుభవించాడు. తర్వాత అపోస్తలుడు పౌలు కూడా అంటున్నాడు ఏమని, చూడు ఆ మాట చదువుదాం. కొలస్సీ రాసిన పత్రిక 1వ అధ్యాయం 24వ వచనం. ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమల యందు సంతోషిస్తూ సంఘము అను ఆయన శరీరము కొరకు క్రీస్తు పడిన పాటలో కొదువైన వాటిని నా వంతు నా శరీరమందు సంపూర్తి చేయుచున్నాను. అపోస్తలుడైన పౌలు ఏమన్నాడంటే, ప్రియమైన బిడ్డలారా, ప్రియులారా, ఇప్పుడు మీ కొరకు నేను అనుభవిస్తున్న శ్రమల యందు ఏం చేస్తా సంతోషించుచు సంఘమును తన సంఘమును ఆయన శరీరము కొరకు క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు సంపూర్తి చేయుచున్నాను. అలాగూ దేవుని సేవకులు కూడా మీ నిమిత్తం ఏమవుతున్నారు? ఎంతో శ్రమ అనుభవిస్తున్నారు. ఇది సంఘం అంటుంది, నేను ఎవరిని లోయలో అంటే శ్రమల ద్వారా నేను వచ్చాను. అంటే ఒక వ్యక్తి రక్షణ పొందడం అంటే, నీవు రక్షింపబడడం అంటే మామూలు విషయం కాదు. దీని వెనుక ఎంతో శ్రమ ఉన్నది. మొట్టమొదటి యేసు ప్రభు పొందిన శ్రమ ఉన్నది. తర్వాత ఎంతో మంది దైవ జనులు ఒక శ్రమ వారి బట్టి నీవు ఈ దినమున ఉన్నావు. ఈ విషయాన్ని మర్చిపోకూడదు. కాబట్టి నా అంత నేను ప్రభు నమ్ముకున్నాను, నాకు ఎవరితో సంబంధం లేదు, ఎవరి గురించి నాకు అవసరం లేదు అని ప్రియులారా నువ్వు ఏమాత్రము అనుకోకూడదు. నీవు ఈ దినము రక్షింపబడి ఈ స్థాయిలో ప్రభును ఆనందిస్తున్నావంటే నీ వెనుక ఎంతో శ్రమ అనుభవం ఉంది. ఇప్పటికి నీ నిమిత్తము, అర్థమైందా, దేవుని చేత నియమింపబడినటువంటి మీ సేవకులు ఏమవుతున్నారు? ఎన్నో శ్రమలు అనుభవిస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని మర్చిపోకూడదు ప్రియులారా. పై కనబడడానికి సంతోషం, ఆనందం ఉండొచ్చు, కానీ వారు జీవితము, ఒక సేవకుని జీవితము ఏ రీతి ఉంటుందంటే ప్రియమైన పిల్లారా, ఒక అన్నము వండేటువంటి పాత్రలాగా ఉంటుంది. అర్థమవుతుందండి? రోజు మన ఇంటి దగ్గర అన్నం వండుతారు కదండి పాత్ర, అది కుండ కావచ్చు, లేకుంటే ప్రియమైన పిల్లారా మరి అది అల్యూమినియం పాత్ర కావచ్చు, స్టీల్ పాత్ర కావచ్చు, ఇదిలో వచ్చి నాన్ స్టిక్ పాత్ర కావచ్చు. అందులో రోజు పొయ్యి మీద ఏమవుతుందో తెలుసా? కాలుతూ ఉంటుంది. అది వేడిని సహిస్తూ నీకు మంచి రుచికరమైన భోజనము, అర్థమవుతుందండి, నీకు అందిస్తుంది. నీకు అందించిన తర్వాత ఆ పాత్ర మళ్ళీ ఏమో శుభ్రము చేయబడుతుంది. శుభ్రం చేయబడితే ఏమవుతుంది? మళ్ళీ సాయంత్రానికి మళ్ళీ పొయ్యి మీదకి పోతుంది. ఇలా రొటీన్గా దీనిలో ఏమవుతుంది? ఆ పాత్ర నిత్యము కూడా ఏమవుతుంది? ఎంతో భయంకరమైనటువంటి వేడిని అది సహిస్తుంది.
మరి అర్థమవుతుంది మీకు అందరికి. అలాగే నిజమైన ఒక సేవకుని అనుభవం ఉంటుంది. ఉట్టిగానే ప్రసంగం చేయడం రాదండి. అర్థమవుతుందా? ఉట్టిగానే ఒక ప్రసంగం రాదు. ఆలోచన బలా సేవకు మంచి ప్రసంగం చేస్తా, అలాగే నేను చేయాలి నేను చేయాలి అనుకుంటాం. కానీ ఉట్టిగానే రాదు ప్రియమైన బిడ్డలారా. ఏ వ్యక్తి అయితే తను తాను క్రీస్తుకు ఆయనకి ఇష్టమైన పాత్రగా ఉండాలని ఆశపడతాడో అలాంటి వారిని దేవుడు ఏం చేస్తాడు? రోజు ఏం చేస్తాడు ప్రియులారా? మనం అన్నం ఆహారం రుచి చూస్తామే తప్ప, అర్థమైందండి? ఇంకా కొన్నిసార్లు మనకు రుచి లేదని కూడా ఇంకా ఏం చేస్తాం మనము అనుకుంటాం. ఈరోజు ఏ వాక్యం బాగాలే, ఏం చెప్తాడు, ఏం చెప్పారు ఈరోజు అనుకుంటాం. కానీ ప్రియులారా, ఏదేమైనా నువ్వు నచ్చి నచ్చకపోయినా ఆ పాత్ర రోజు పొయ్యి మీద ఏమవుతుంది? కాలుతుందన్న సంగతి మర్చిపోకూడదు. అది ఒక సేవకుని యొక్క నిధి. ఒక వాక్యం చెప్పాలంటే, ఒక ప్రసంగం చేయాలంటే అతడు ఎన్నో దినాలు శ్రమ అనుభవం గుండా వెళ్ళవలసి ఉన్నది. ఒకడు దేవుని సేవకుడు అవ్వాలి, నిత్యముగా దానికి ఏం కావాలి? సిద్ధపడాలి, సిద్ధపడాలి ప్రేమ సిద్ధపడాలి. కాబట్టి ఈ విషయాన్ని మనము అర్థం చేయాలి. అందుకంటుంది ఈ యొక్క పద్మము ఈ సంఘము గ్రహించింది. నేను ఎక్కడి నుంచి వచ్చాను ప్రియులారా? లోయలో నుంచి వచ్చినటువంటి పద్మాన్ని. రెండోది, ఈ పద్మము కూడా ఏం కావాలి? శ్రమ అనుభవం గుండా వెళ్ళవలసినదే. రక్షణ పొందిన ప్రతి విశ్వాసి ఏం కావాలి? శ్రమలు గుండా వెళ్ళవలసింది. అందుకే శ్రమల గురించి మీకు బోధిస్తూ ఉన్నాము. అందుకే శ్రమల గురించి బోధిస్తూ ఉన్నాము. అక్కడ అపోస్తులు బోధించారు. అనేక శ్రమలు అనుభవించిన తర్వాత మనం ఏం చేయాలి? దేవుడు ప్రవేశించవలనని తన శిష్యులకు తెలియపరిచినట్టుగా మీకు కూడా అసోసియేషన్ అపోస్తుల బోధ మీకు బోధిస్తూ ఉన్నాం ప్రియులారా. ఫిలిప్పీలో అనుకుంటాను ప్రియులారా, చదువుదాం ప్రియులారా. అక్కడ ఫిలిప్పీ రాసిన పత్రికలోనే ఇంకొక మాట కూడా రాయబడి ఉంది. 1వ అధ్యాయంలో 1వ అధ్యాయము 30వ వచనం చదువుదాం. క్రీస్తునందు విశ్వాసం ఉంచడం మాత్రమే కాక ఆయన పక్షం శ్రమ పట్టుయు ఆయన మీ పక్షం మీకు అనుగ్రహించి ఉన్నాడు. అనుగ్రహించబడెను అని చూస్తున్నాం.
కేవలం విశ్వాసం ఉంచడమే కాదంట, శ్రమ అనుభవించడం కూడా దేవుడు మనకు అనుగ్రహించాడని ఇక్కడ వాక్యం చెప్తుంది. అంటే పౌలు ఒక్కడే శ్రమ అనుభవించడం కాదు, యేసు ప్రభు శ్రమ అనుభవించడమే కాదు, యేసు ప్రభు తన శిష్యులు కూడా ఏమన్నాడు? శ్రమ అనుభవించాలని చెప్పాడు. అలాగనే ప్రియమైన బిడ్డలారా, తన యొక్క మరి అపోస్తులు కూడా వారి శిష్యులకి ఏం సంఘానికి ఏం చెప్పారు? శ్రమలు అనుభవించాలని చెప్పారు. కాబట్టి యేసయ్య శ్రమ అనుభవంలో నుంచి శ్రమ అనుభవం పొందాడు, తన సేవకులు శ్రమ అనుభవం పొందాడు. ఈదో నిజమైనటువంటి పరిశుద్ధమైన దేవుని సేవకులు కూడా శ్రమ అనుభవంలో నుంచి నడిచి పడుతున్నారు ప్రియులారా. అలాగే సంఘమే నీవు కూడా ఏం చేయాలి? ఆ యొక్క శ్రమ అనుభవం గుండా వెళ్ళవలసినదే. అప్పుడే నువ్వు ఏమవుతావు? పద్మమువి. సంఘాన్ని దేంతో పోలుస్తున్నాడు దేవుడు? లేదంటే మన ప్రియుడైనటువంటి, లేదంటే పెళ్లి కుమారుడు యేసు క్రీస్తు తన ప్రియుడైనటువంటి రక్తం ఇచ్చి కొన్నటువంటి సంఘాన్ని దేంతో పోలుస్తున్నాడు అంటే లోయలో పుట్టే పద్మముతో పోలుస్తున్నాడు. కాబట్టి ఇంకో వచనాన్ని కూడా చూద్దాం ప్రియమైన పిల్లారా. 6:11 కూడా చదువుదాం. 6:11, 6:11. లోయలోని చెట్లు ఎట్లున్నదో చూచుటకు ద్రాక్ష బలులు సిగిరించనో లేదో, దాడిమ వృక్షములో పూత పట్టినో లేదో చూచుటకు నేను అక్షోను వృక్ష ధ్యానమునకు వెళితేనే. ఇక్కడ కూడా చూస్తున్నా, లోయలో ఉన్న చెట్లను చూడటానికి పోతున్నానంట. లోయలో అనేక చెట్లు ఉన్నాయి, వాటి కూడా ఏం చేస్తారు? చూస్తూ ఉన్నారు. కాబట్టి సంఘం ఏంటంటే నీవు ఈ లోయ అనుభవం నుంచి వెళ్ళాలి. ఈ విషయాన్ని మనము మర్చిపోకూడదు ప్రియులారా. చివరిగా యెషయా గ్రంథము 40 అధ్యాయం 4వ వచనం చదివి మనం ప్రార్థన చేసుకుందాం. యెషయా గ్రంథము 40 అధ్యాయము 4వ వచనం. ప్రతి లోయ ఎత్తు చేయవలెను, ప్రతి పర్వతము ప్రతి కొండ అణచవలెను, వంకరవి చక్కగాను కరుకైనవి సమముగాను ఉండవలెను, యెహోవా మహిమ బయలుపరచబడను, ఒకడు తప్పకుండా సర్వశరీరులు దాన్ని చూచెదరు. ఇక్కడ ఒక దినం రాబోతుంది, ఈ కొండలు లోయలు అన్నీ ఏమవుతుంది? సమానం కాబోతుంది. యాక్చువల్గా ఈ ప్రవచన వాక్యము యేసు ప్రభు ముందు రాబోతున్నటువంటి బ్యాప్టిజము ఇచ్చే యోహాను యొక్క పరిచర్య గురించి ఇక్కడ రాయబడింది ప్రియులారా. యేసు ప్రభు మొదటి రాకడ ముందు బ్యాప్టిజం ఇచ్చేటువంటి యోహాను ద్వారా రాబోతున్న క్రీస్తు అయినటువంటి మెస్సయ్య ప్రభు అయిన యేసు క్రీస్తు కొరకు త్రోవ ఏమైంది? సరళం చేయబడి, అంటే అన్ని సమము చేయబడిన రీతిగానే మనకి కూడా ఒక దినం రాబోతుంది. ఈ లోయలు కొండలని ఏమవుతున్నాయి? సమానం చేయబడుతుంది. ఎప్పుడంటే మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు దగ్గరికి వెళ్ళినప్పుడు, అంటే ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రియులారా ప్రత్యక్షమైనప్పుడు ప్రియులారా ఈ లోయలు కూడా సమానం అవుతుంది. అంటే అందరం కూడా సమాధానం సంతోషపడే దినం రాబోతుంది. అందుకని ఈ లోకం ఉన్నంత కాలము కూడా ప్రియులారా మనము ఈ లోయ అనుభవంలో నుంచి వెళ్ళవలసినటువంటి వారముగా ఉన్నాము. ఏ రీతిగా అయితే ఆనాడు అబ్రహాము ఇస్సాకులు లోయ గుండా ప్రయాణం చేశారో, అదే రీతిగా ఏ రీతిగా ఆనాడు ప్రియులారా లోయ అనుభవంలో సాగారో, అదే మార్గంలో ఈ దినము ప్రభువైన యేసును విశ్వాసం మనం అందరం కూడా ప్రియులారా అదే లోయ గుండా ప్రయాణం చేయవలసిన వారమై ఉన్నాము. విషయాన్ని జ్ఞాపకం చేసుకొని ప్రియులారా, ఒకవేళ ఈ రాత్రి వాక్యం మీ జీవితంలో కూడా ఒకవేళ శ్రమలైన లోయలో ప్రయాణం చేసినట్టయితే మీరు కూడా ఏం చేయాలి? యెహోషాపాతులాగా ప్రార్థించండి. ప్రభు నీతో మాట్లాడిన రీతిగా, మరి ప్రభు వచనము, ప్రభు ఉపదేశము నీకు సెలవిచ్చిన రీతిగా నువ్వు కూడా ఏం చేయి ప్రియమైన పిల్లారా, ప్రయాణం చేయడం నేర్చుకో. అప్పుడు నీ యొక్క ప్రియులారా శ్రమల లోయ, ఆకోరు లోయ ఏమవుతుంది? బెరాకాగా, స్తుతి లోయగా మార్చబడుతుంది. ఈ విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. అలాగే మన ముందున్నటువంటి పరిశుద్ధులందరూ కూడా ఈ లోయ గుండానే ప్రయాణం చేశారని, ఈ యొక్క లోయ అనుభవం ద్వారానే మనమందరం కూడా పుట్టామని ప్రియమైన పిల్లారా జ్ఞాపకం చేసుకొని, ప్రియులారా ఒక దినము నా జీవితంలో ఈ లోయ అనుభవం అంతా కూడా సమానము కాబోతుందన్న నిరీక్షణతో మనం దీన్ని చదువుకున్నట్టుగా ప్రియులారా, ఆకోరు లోయ ఏమవుతుంది? నిరీక్షణ ద్వారముగా మార్చబడుతున్నట్టుగా ఒక నిరీక్షణతో మనం అందరం కూడా ముందుకు సాగుదాం. ప్రభు ఈ వాక్యమును దీవించును గాక. అందరూ కూడా మోకరించినట్టయితే కన్ను మూసుకుని ప్రార్థన చేసుకుందాం. Hallelujah. Praise God, praise God, praise the Lord, praise the Lord. దేవుని వాక్యం విన్న ప్రియ సహోదరి సహోదర, ఈ రాత్రికాల సమయంలో ప్రభు వాక్యము నీ యొద్దకు వచ్చుండగా నువ్వు ఎట్టి శ్రమలైన లోయలో ప్రయాణం చేస్తున్నప్పటికీ ప్రియమైన సహోదరి సహోదరుడా, ఎందు నిమిత్తము నాకు ఈ శ్రమలు, ఎందు నిమిత్తము ఈ బాధని జ్ఞాపకం చేసుకొని పశ్చాత్తాపడి ప్రభు తిరిగి ప్రార్థించినట్లయితే నిత్యముగా ప్రభు నీకు చక్కటి మార్గాన్ని చూపిస్తూ పోతున్నాడు. చేదు ఆకోరు లోయను స్తుతి లోయగా నిన్ను మార్చబోతున్నాడు. అందుకు నువ్వు చేసిన పని ఒకటే, యెహోషాపాతు ఉపవాసం ఉండి దేవుని ప్రార్థించిన రీతిగా నువ్వు కూడా ప్రార్థన చేసినట్లయితే ప్రియ సహోదరి సహోదర, నిత్యముగా ప్రభు నీతో మాట్లాడతాడు. మాట్లాడే ప్రకారం విశ్వాసముతో నీ జీవితాన్ని కొనసాగించినట్లయితే నిత్యముగా నీ గొప్ప జయము లభించబోతుంది. నీ పక్షమున దేవుడు ఉన్నాడు. యోనా ప్రార్థించాడు. అది ప్రార్థించినట్లయితే నిత్యముగా నీ జీవితము ఈ యొక్క లోయ, ఈ గాఢాంధ లోయ ఒక స్తుతి లోయగా మార్చబడబోతుంది. ఆకోరు లోయ బెరాకా లోయగా మార్చబడబోతుంది. ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకుని మన జీవితాన్ని ప్రభుకి అప్పగించుకొని బలపరిచి ముందుకు సాగుదాం. హల్లెలూయా, ప్రైజ్ గాడ్, ప్రైజ్ గాడ్, ప్రైజ్ గాడ్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ప్రభు నీ ప్రజలమైన మాతో ఎంతో స్పష్టముగాను నాతో మాట్లాడే ప్రతి మాట వందనాలు. ప్రభా, ఆనాడు అబ్రహాము, ఇస్సాకు, దావీదు, యోసేపు అందరూ కూడా లోయల గుండా ప్రయాణం చేసినట్టుగా ఇది విశ్వాసించిన మేము కూడా ఈ లోయ గుండా ప్రయాణం చేస్తున్నాం ప్రభు. ఈ లోయ గుండా నడిపిస్తుంది స్తుతులు, ఈ అడుగుజాడలు నడిపిస్తుంది వందనాలు. అయితే ప్రభు, అనేక సార్లు నీ ఉద్దేశ చిత్తాన్ని ఎరగక కలవరపడుతూ ఉన్నాం, భయపడుతున్నాం, తప్పిపోతున్నాం. మాతో మీరు మాట్లాడిన వందనాలు. ఏ రీతిగా అయితే ప్రభు ఇజ్రాయేల్ పశ్చాత్తాపడ్డారు, ఏది యెహోషువ ప్రార్థించాడు, ఆ రీతి రాత్రికాల సమయంలో పశ్చాత్తాపడుతూ ప్రార్థిస్తున్నాం. కృప దయచేసి నీవు మమ్మల్ని బలపరిచి నీ మార్గంలో పయనించు కృప చూపించు. ఆకోరు లోయలు ప్రభు, ఆకోరు లోయ అనుభవం నుంచి స్తుతి లోయగా మా జీవితాలు ఉండును గాక.
ఎట్టి లోయలో స్తుతి లోయగా మమ్మల్ని చేయండి. జయించి స్తుతించి ఆరాధించేటువంటి అనుభవాలకు మమ్మల్ని నడిపించండి, సహాయం చేయండి. అదే టైంలో ప్రభు మేము కూడా లోయలో నుంచి వచ్చిన వారమని జ్ఞాపకం చేసుకొని ప్రభు ఇలా ఇంకా ఎక్కువగా భయభక్తులు కలిగి ఇక ముందుకు సాగుటకు కృప దయచేయండి. మా పితరులు నడిచినట్టు లోయకుండా మేము కూడా ప్రయాణం చేసి మా గమ్యస్థానం చేర్చబడ్డ కృప దయచేసి నన్ను గొప్ప చేసుకోమని రాత్రి గురించి ఒక్కొక్కరు యేసు సమర్పిస్తున్నాం. దానికోసం ఆలస్యం అయితే తిరిగి కలుసుకునే కృప నుంచి మేము పొందవచ్చు. యేసు ప్రార్థన తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడు యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు మందిలో ఒక సకల పరిశుద్ధులకు కూడా ఆయన రాకడ పర్యంతము తోడై నడిపించును గాక. ఆమేన్. ఆమేన్. అందరికి కూడా యేసుక్రీస్తు నామములో వందనాలు. ప్రభు మీకు అందరికి తోడై ఉండును గాక.